హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా మంది అడుగుతున్నారు కదా కడి జార్జెట్ అని. లాస్ట్ టైం అన్ని వాటర్ కలర్స్ వచ్చినాయి కదండి. ఈ పట్టు అన్ని కొంచెం మంచి కలర్స్, అంటే లైట్ షేడ్సే కానీ లైట్లో కూడా డార్క్. లాస్ట్ టైం మరి డల్ కలర్స్ వచ్చినాయి అనమాట, అంటే పేస్టల్ కలర్స్ వచ్చినాయి. ఇప్పుడైతే ఒక మాదిరి కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ప్యూర్ కడి జార్జెట్స్ అండి. ఇవన్నీ కూడా మీరు త్రీ ఫైవ్కి త్రీకి అలా తీసుకున్నటువంటి sarees చాలా రీజనబుల్. అసలు ఒక్క మిస్టేక్ కూడా లేదండి, ఫ్రెష్ అనే చెప్పారు. కానీ ఊరికే ఒక్క మాట అంతే. ఇది బ్లౌజ్ అండి. శారీ వచ్చేటప్పటికి చిన్న చిన్న మ్యాంగో బూటీస్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ వస్తుంది మనకి. ప్యూర్ కడి జార్జెట్ అండి. ఇంతకు మించి జార్జెట్ అంటే ఇంక మనం తేలేము. సో ప్రైస్ అనేది మీకు చాలా వర్తబుల్ ప్రైస్లో వస్తుంది. ప్రైస్ లే తక్కువ కదా అని ప్యూర్ కాదనుకున్నారేమో, ప్యూర్ క్వాలిటీ అండి. సో చాలా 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 రీజనబుల్ ప్రైస్లో ఒక బెస్ట్ శారీ వస్తుంది. Only price of one triple nine అండి. One triple nine one triple nine best price అనుకుంటారేమో. Actual దీని ప్రైస్ వచ్చేప్పటికి ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఉంటుందండి. డ్యామ్ షూర్గా షోరూమ్స్లో ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌజండ్ ఉండేటటువంటి sarees చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది ఈ రోజున. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి వన్ ట్రిపుల్ నైన్ అండి. ఈ డిజైన్లో ఉన్న sarees అయితే నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఈ మ్యాంగో బుట్టీస్లో ఉన్న డిజైన్ అండి, అంటే ఒక్క సెట్ దొరికింది మనకి ఈ డిజైన్లో, అందుకని చెప్పేసి ఇది ఫుల్ డిజైన్ తీసుకున్నా, అంటే ఫుల్ సెట్ ఆఫ్ తీసుకున్నాను. పింక్ అండి, గ్రే కలరు, ఆరెంజ్ కలర్ అండి, సంపంగి గ్రీన్ అండి, కొంచెం ప్యారెట్ గ్రీన్ లాగా ఉండే సంపంగి గ్రీను, ఎల్లో కలర్ అండి. చక్కగా నీట్గా ఫినిషింగ్స్తో సహా వచ్చేయండి. మీకు ఇంకొంచెం ఇంట్రెస్ట్ ఉందా, ఒక యాభై రూపాయలు వెచ్చించి చీరకి కుచ్చులు వేయించుకోండి, ఇంకా చీర వాల్యూ అనేది ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. అండ్ స్కై బ్లూ కలర్ అండి. టోటల్ ఇందులో ఉన్న కలర్ చార్ట్ అనమాట. Pink, grey, orange, green, yellow, sky blue. ఇందులో వచ్చేపటికి మనకి ఆరు రంగులు ఉన్నాయండి ఈ డిజైన్లో. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తాను. ఈ డిజైన్లో వచ్చేటప్పటికి ఆరు డిజైన్లు సారీ ఆరు కలర్స్ ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి మీకు only price of one triple nine అండి. అండ్ ఇంకొక శారీ డిజైన్ చూపిస్తాను. మరిన్ని ఏం లేవులేండి, ఉన్నాయి ఒక ఇరవై ఇరవై ఐదు ఉన్నాయి, అంతకు మించి లేవు. లైట్ స్కై బ్లూ కలర్ అండి. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగా ఇచ్చారో బ్లౌజు. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా వచ్చిందండి, సిల్వర్ వివింగ్ అండి. ఇది వచ్చేటప్పటికి మనకి పళ్ళు పాట అనమాట. చాలా బాగా వచ్చిందండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్. మీరు బయట షాప్స్కి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదండి, హ్యాపీగా ఇంట్లో కూర్చొని పర్చేస్ చేసుకోవచ్చు. మీరు షాప్స్కి వెళ్ళినా కూడా ఇవి సింగిల్ పీసెస్ దొరకవు, అలా అని ప్రోడక్ట్ అన్ని చోట్ల దొరకదు. కాబట్టి మీకు వర్తబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. వన్ ట్రిపుల్ నైన్ అండి ప్రైస్ వచ్చేటప్పటికి one triple nine free shipping అండి. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఇందులో వచ్చేసరికి pink colour, yellow colour, sky blue colour, ఇట్లా ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఓకేనా. అండ్ నెక్స్ట్ అది చూపించారు. ఇంకా వరుసనే ఇంకా కలర్స్ లేవు కానీ వరుసనే ఇంకా ఒక్కొక్కటి చూపించేస్తాను. లైట్ నేరేడు కలర్ అండి, చాలా లైట్ కలర్ అనమాట. ఉలిపొట్టు కలర్ అంటాం కదా, దాని మీద కొంచెం డార్క్ లైట్ నేరేడు కలర్. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు.
ఆల్ ఓవర్ శారీ అసలు ఎంత బాగుంది చూడండి శారీ, ఎంత బాగుంది అంటే అంత బాగుంది, అంతే ఒకటే మాట, చాలా బాగుంది శారీ. ఇందాక పింక్కి ఇప్పుడు పింక్కి వేరియేషన్ ఉందండి. ఇక్కడ బుట్టి తేడా, ఇక్కడ ఫ్లవర్స్ అనేది ఇలా అడ్డంగా వచ్చినాయి కదా, సో బుట్టి తేడా. బ్లౌజ్ కూడా ఇలా బ్రొకెట్ బ్లౌజ్ ఇచ్చారు. ఎవ్రీ శారీ చాలా బాగుందండి. Each one saree one triple nine. And green colour అండి, గ్రీన్ కలర్. ఇది లైట్ నేరేడు కలరేనండి, లైట్ నేరేడు కలరే. ఇదిగోండి మీకు ఇలా చూసారు కదా షేడు బాగుండే, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది లావెండర్ కలర్ కాదు, అట్లానే బ్లూ కలర్ కాదు, చాలా డిఫరెంట్గా ఉందండి కలరు. రియల్గా బాగుండే కలర్ చాలా బాగుంది. అన్నిటికీ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చిందండి మీకు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. రిచ్ పళ్ళులు వస్తున్నాయి, బ్లౌజెస్ కూడా బ్రొకెట్స్లో మనకి జార్జెట్ మీద బ్రొకెట్ బ్లౌజ్. అండ్ ఇది వచ్చేసరికి ఇదిగోండి ఇది బ్లౌజు, ఇది వచ్చేసరికి ఉండేటప్పటికి మీకు శారీ బాగుంది, శారీ చాలా బాగుంది, సూపర్గా ఉందండి అసలు ఎంత బాగుందో పీస్. ఇందులో కూడా త్రీ శారీస్ ఉన్నాయండి. ఇదిగోండి మూడు రంగులు అనమాట. ఇందులో వచ్చేపటికి మూడు రంగులు, మూడు. ఇది లైట్ కాఫీ కలరు, ఇది వచ్చేసరికి బ్లూ కలరు, అది వచ్చేసరికి మనకి లైట్ నేరేడు కలరు. ఇందాక ఇది వచ్చేసరికి పిస్తా కలర్ అండి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి వన్ ట్రిపుల్ నైన్ అండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లానే ఉంటుంది. ఇక వీవింగ్ మంచి వీవింగ్ అండి, జరీ వీవింగ్, గుచ్చుకునే నీమ్ జరీ కాదండి, మంచి జరీ, ప్యూర్ కడీ జార్జెట్స్ అండి. Light peach pink mixed colour అండి, చాలా different colour combination. And grey colour అండి, సూపర్గా ఉండే కలర్, అన్నిటికీ సిల్వర్స్ వచ్చాయి. అండ్ కదవా డిజైన్ అండి, పిస్తా కలరు ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఆల్ ఓవర్ డిజైను. సో ఇంటికాడ రీసేల్ చేసుకునే వాళ్ళు ఎంత తక్కువలో తక్కువైనా త్రీ ఫైవ్కి మీరు సేల్ చేసుకోవచ్చండి, ఎందుకంటే వర్తబుల్ ప్రైస్లో వస్తుంది కదా. సో బ్యాక్ సైడ్ అడుగుతారు కొంతమంది, సో బ్యాక్ ఇట్లా వచ్చింది. అండ్ ఇది కూడా పేస్టల్ కలర్ అండి, ఆల్ ఓవర్ డిజైన్లో three saris, three or four saris ఉన్నాయి. దీంతో ఇక లాస్ట్ అనమాట ఎల్లో కలర్. ఇందులో కూడా చూడండి కలర్స్ అనేది నేను ఒకసారి చెప్తాను. ఎల్లో కలరు, పేస్టల్ కలరు, ఇది వచ్చేసరికి lavender pink mixed colour, and వచ్చేసరికి పిస్తా గ్రీన్ కలర్. ఇందులో కూడా ఫోర్ షేడ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి only price one triple nine అండి, all over India free shipping. Three five నుంచి ఫోర్ థౌజండ్ తక్కువే అనుకుందాం, తక్కువలో తక్కువే అనుకుందాం. త్రీ నుంచి ఫోర్ థౌజండ్ మధ్యలో ఉండేటువంటి శారీస్ మీకు ఫ్రెష్ శారీస్ ఆఫ్ ప్రైస్కి వస్తున్నాయి. Only price of one triple nine. Last time ఈ జార్జెట్స్లో ఎక్కడైనా అరాకొర మిస్టేక్ వచ్చిందేమో కానీ ఈ పట్టు ఎక్కడా మిస్టేక్ రాలేదండి, అన్నీ కూడా బాగున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి. ఊరికే వన్ పర్సెంట్ ఎందుకంటే మనం మిక్సీల్లో తెచ్చుకున్నాం కాబట్టి డౌట్ కోసం చెప్పడం మాత్రమే. యాక్చువల్గా అది కూడా చెప్పాల్సిన అవసరం లేదు వీటి గురించి.
చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మీకు ఒక బెస్ట్ కలెక్షన్ అనేది వచ్చేసిందండి. సో మిస్ అయితే చేసుకోవద్దు. వాంటింగ్ ఉంటే మాత్రం బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి ఈ sarees అయితే మాత్రం సూపర్ కలెక్షన్, రీజనబుల్ ప్రైస్ అయితే వస్తున్నాయి. Only price of one triple nine అండి. All over India free shipping. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.